మీకు ఇంట్రెస్ట్ అయిన లడ్డు లడ్డు ఆ ప్రజా సమస్య అంతా పక్కన పడిపోయింది. లడ్డు ఒకటే వచ్చింది ముందుకి, రాజకీయ ప్రమాదం వెనక్కి వెళ్ళిపోయినాయి. ఈ తిరుపతి తిరుమల దేవస్థానం చాలా ప్రపంచవ్యాప్తంగా పాపులారిటీ ఉన్నటువంటి వ్యవస్థ ఇది. అదే డివోటీస్. సార్, కమ్యూనిస్ట్ పార్టీ దానికి ఏం సంబంధం అంటే, కమ్యూనిస్ట్ పార్టీకి వ్యవస్థ మీద వ్యతిరేకత లేదు. మేము నమ్మనంత మాత్రాన నా వ్యవస్థ వద్దని మేము చెప్పడం లేదే. కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉన్న చోట్ల కూడా ఆడేమి దేవాలయాన్ని పగలగొట్టడం లేదు, దేవాలయానికి కావాల్సిన ఏర్పాటు చేస్తారు. కేరళలో అన్ని రకాల ఏర్పాటు చేస్తాం కదా. అందువల్ల కమ్యూనిస్టులు దేవాలయానికి వ్యతిరేకం కాదు, దేవుళ్ళకి వ్యతిరేకం కాదు, భక్తులకు వ్యతిరేకం కాదు. మాకు భక్తి ఉండకపోవచ్చు, మాకు ఆత్మ ఉంది, మీకు ఆత్మ ఉంది, ఆత్మ ఆత్మే. దీన్ని ఇప్పుడు రకరకాల పద్ధతుల్లో మార్చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రివర్స్ టెండర్స్ అని కొత్త పాలసీ పెట్టాడు. అంతకుముందు ఎక్కడెక్కడైతే ఏమేమి టెండర్స్ ఉన్నాయో అవన్నీ రివర్స్ చేసి దానిలో అవినీతి జరిగిపోయింది కాబట్టి, దుబారా అయింది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఒక వ్యవస్థ నిర్మిస్తానని చెప్పేసి రివర్స్ టెండరింగ్ పెట్టాడు. అది శుద్ధగా ఫెయిల్ అయింది కాకుండా కాకుండా నష్టం కూడా వచ్చింది. ఇప్పుడు తిరుమల దేవస్థానానికి వచ్చేకాడికి నెయ్యిది టెండర్స్ మార్చాలా, రివర్స్ టెండర్ పేరుతో పెట్టాడు దీన్ని. ఆ పాత పద్ధతిని మార్చాడు, కొత్త పద్ధతి పెట్టాడు. అప్పుడు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఉంటే ఇప్పుడు మూడు వందల ఇరవై మూడు వందల నలభైకు మార్చాడు. నేను మిగిలి మిగిలిపెట్టాను కదా అన్నాడు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, స్టాండర్డ్ తగ్గితే రేట్లు కూడా తగ్గుతాయి, స్టాండర్డ్ పెరిగితే రేట్లు పెరుగుతాయి, కొంచెం ఎక్కువ పెరగచ్చు. వ్యాపారం చేసేవాళ్ళు డబ్బులు లేకుండా ఉంటారా? చేస్తారు. ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు ఏమైంది, ఈ కల్తీకి వచ్చింది సమస్య వచ్చింది. ల్యాబొరేటరీకి పోయింది. ల్యాబొరేటరీ వాళ్ళు అసలు ఆవు నెయ్యి కాదని చెప్పేశారు, కల్తీ నెయ్యి అని చెప్పారు. ఒకటి వచ్చాక ఏ కల్తీ ఏమేమి తెలిసింది, ఆడేదో ఢిల్లీలో ఒక సంఘం ఒక సంస్థ ఉంది, అదేదో వాళ్ళు International బిజినెస్ ఉన్నటువంటి సంస్థ అది. వాళ్ళు International ఇంపోర్ట్ చేసుకుంటారు నెయ్యిని. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అది ఇంటర్నేషనల్గా వచ్చేటువంటి రకరకాలుగా ఉంటాయి, అది రోజు వస్తాయి కదా, ఇవి అవి కలిసిపోయినాయి కాబట్టి మూడు వందల ఇరవై రూపాయలకి అమ్మగలుగుతున్నాడు. కర్ణాటక గవర్నమెంట్ వాళ్ళు ఎంత మ్యాక్సిమం నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయల లోపల మేము తగ్గి వేయలేమన్నాడు. చివరికి టెండర్స్ ముప్పై మూడు పర్సెంట్ అది ఇచ్చేట్టున్నారు. నష్టమైన సబ్సిడీ మేము ఇస్తామని సిద్ధరామయ్య ఒప్పుకున్నాడు. ఒక నాలుగు వందల చిల్లరకు ఐదు వందలకు మన దగ్గర ఉన్నాయి కదా. ఇప్పుడు బల్క్ ఉన్నప్పుడు పోయి అది చూడాలి మనం, అది ఏ సంస్థ ఎక్కడుంది, ప్రొడక్షన్ ఎక్కడ వస్తుంది, ట్రేడర్స్కి ఇవ్వకూడదు. ఏ ఉత్పత్తి చేసేటువంటి సంస్థకి పోవాలా, దాని కెపాసిటీ చూడాలి. అది చూసినట్టు కనపడలా. ట్రేడర్స్కి ఇచ్చేసారు. జీవో కొత్త జీవోలు ఉన్నది ఉన్నాయి. ట్రేడర్స్కి ఇచ్చినాక అనేక రకాల కల్తీలు వస్తుంటాయి. ఆ ప్రాబ్లమ్స్ వచ్చిన మాట వాస్తవమే. ఈ కల్తీలు వచ్చిందని వచ్చారు, ఓపెన్ చేశారు. సరే, దానికని ముఖ్యమంత్రి బయట చెప్పుండొచ్చా చెప్పకూడదా అంటే ఇదంతా పాలిటిక్స్. ఇవి ఎవడోడు ఎఫెన్స్ ఉన్నా ట్రై చేసుకుంటున్నారు. లోపం దొరికింది కాబట్టి చాలా దొరికింది ఆయనకి, ఎక్స్పోజ్ చేశాడు. దానివల్ల భక్తులు దెబ్బతింటారు కదా అంటే, భక్తులు దెబ్బతింటారు కదా చెప్పేసి వాసన ఆపెడతారా?
భక్తులు దెబ్బతింటా అని చెప్పేసి వాసన ఆశ పెడితే కల్తీ జరుగుతూనే ఉంటుంది. భక్తుల సెంటిమెంట్కి మాకు సంబంధం లేదు. కొంతమంది భక్తుల సెంటిమెంట్ అంటారు, మాకు సంబంధం లేదు. దాని నాణ్యత ఉందా లేదా, ఆరోగ్యం ఉందా లేదా చూడు చూసుకోవాలి.